సార్, నిన్న జైల్లో పిన్నెల్లిని కలిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్తో మాట్లాడారు. ఆ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారికి గట్టి వార్నింగ్ అయితే ఇవ్వడం చూసాం. అయితే చాలా మంది అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారు, ఇంత వార్నింగ్ ఇచ్చారు కదా, ఎటువంటి వ్యూహాలతో రాబోతున్నారు, ఎలా చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కోబోతున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు సార్. మరి దీనికి చంద్రబాబు గారు ఎటువంటి ప్రతివ్యూహం పన్నుతారంటారు, మీరేం చెప్తారు సార్ దీని గురించి?
జగన్ ఓడిపోయిన తర్వాత రెండోసారి మీడియా సమావేశం చేశారు. నిజానికి ఆయన ముఖ్యమంత్రిగా ఐదేళ్లలో ఎప్పుడు కూడా ఆయన మీడియా సమావేశం చేయలేదు. మీడియాను కంప్లీట్గా అవాయిడ్ చేస్తూ తన ఆత్మలాగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారానే ఆయన ఏ విషయం చెప్పాలనుకున్నా చెప్పించాడు తప్ప తను డైరెక్ట్గా మీడియాతో రాలేదు. ఒక రకంగా మోడీ ఆదర్శం. మోడీ కూడా ఎప్పుడు మీడియా సమావేశాలు పెట్టలేదు. అది మోడీకి అక్కడ చెల్లుబాటు అయింది, కానీ జగన్కి అది కూడా దెబ్బ తగిలిన వాటిలలో అది కూడా ఒక కారణం అనేది ఇవాళ విశ్లేషణ. సో ఏదేమైనా ఓడిపోయిన రోజు ఆయన వచ్చి ప్రెస్ ముందు కన్నీళ్లు పెట్టుకున్నట్టుగా మాట్లాడాడు. నేను ఎందుకు ఓడిపోయాను, నా వాళ్ళ ఓట్లు ఏమైనా వీళ్ళ ఓట్లు ఏమైనా ఇవన్నీ ఆవేదన తెలియజేశాడు. దాని తర్వాత ఆయన ఇప్పటి వరకు మీడియా సమావేశం పెట్టలేదు. ఇప్పుడు నెల్లూరులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నాడు. ఆయన్ని పరామర్శించడానికి నిన్న జగన్ వెళ్ళాడు. ఇప్పటి వరకు జగన్ బెంగళూరు భవనంలో ఉన్నాడు. అక్కడంతా సమీక్షా సమావేశాలు నిర్వహించడం అవన్నీ చేసి మళ్ళీ ఇప్పుడు జనంలోకి బయలుదేరుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు నిన్న జగన్ ఏమేమి మాట్లాడాడు అని చూస్తే ప్రధానంగా ఒక రకంగా చంద్రబాబుకు వార్నింగ్ ఇచ్చినట్టుగా అనుకోవచ్చు. ఎందుకంటే నువ్వు ఏ విత్తు నాటితే అదే చెట్టు వస్తుంది అనేది కూడా చంద్రబాబు చెప్పాడు. అంటే నువ్వు హేట్ని వైలెన్స్ని నాటితే నీకు రివర్స్గా అదే వస్తుంది. సో నీకు మంచి అవకాశం ఇచ్చారు, దాన్ని ఉపయోగించి మంచి గవర్నెన్స్ చెయ్యి, అంతేగాని నువ్వు పాలిటిక్స్ నువ్వు పాలిటిక్స్లో ఉన్నావు, నేను పాలిటిక్స్లో ఉన్నావు, రాజకీయాలు మాత్రమే చేయాలి ఇద్దరం. ఇట్లా ప్రతీకారం ప్రజల మీద లేకపోతే మన మా కేడర్ మీద మీరు ప్రతీకార చర్యలు పూనుకుంటున్నారు. చాలామంది ఎమ్మెల్యేలు జేసీబీలు తీసుకొచ్చి ప్రత్యర్థులు ఇండ్లు కూలగొడుతున్నారు, మా గవ మా ఆఫీసులు కూలగొడుతున్నారు, వైఎస్ఆర్ విగ్రహాలు కూలగొడుతున్నారు, ఓట్లు వేయలేదని చాలా చోట్ల ప్రజల మీద ముఖ్యంగా ఎస్సీ ఎస్టీల మీద దాడులు చేస్తున్నారు. ఇవన్నీ నన్ను ఆయన చెప్పారు. అట్లాగే పిన్నెల్లి తను అమాయకుడు, యాక్చువల్గా అక్కడ రిగ్గింగ్ జరిగింది. ఆ రిగ్గింగ్ జరగడం వల్లే ఆయన రిగ్గింగ్ నివారించడానికి వెళ్ళాడు. ఆ కోపంలో ఆయన ఇది చేశాడు తప్ప పిన్నెల్లి నిజంగా అంత దుర్మార్గుడైతే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకునే వాళ్ళ ఆయన్ని అనేది ఒకటి ప్రశ్నించాడు. రెండోది, మే పద్నాలుగున జరిగితే ఇరవై మూడు వరకు కేసు పెట్టలేదంటే అర్థం ఏంటి? సో అన్ని రోజులు ఏం చేస్తున్నారు? అట్లాగే కారంపూడిలో సిఐ నారాయణ స్వామి మీద హత్యా ప్రయత్నం అనేది కావాలనే పెట్టారు. అక్కడ దళితుల మీద దాడులు జరిగితే ఈయన డిఎస్పి పర్మిషన్ తీసుకొని వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాడు. అసలు నారాయణ స్వామి ఆయన ఎదురుపడింది లేదు, చూసింది కూడా లేదు. అందుకని పది రోజుల తర్వాత నారాయణ స్వామి మీద దాడి చేసినట్టు కావాలని కేసు ఇరికించారు. ఈ విషయాలన్నీ కూడా జగన్ చెప్పాడు. ఇందులో కొంత వాస్తవం ఉందని నేను గతంలో కూడా చెప్పాను. క్లియర్గా ఏంటంటే హత్య వాళ్ళు ఎందుకు అది పెట్టారంటే, అంతకుముందు కోర్టులో పిన్నెల్లి తరపున ఏం వాదనలు వినిపించారంటే, ఏదే ఏడేళ్లకు పైన శిక్ష పడే చట్టాలు ఏవి సెక్షన్లు ఏవి లేదు కాబట్టి ఈయన అరెస్ట్ చేయకూడదు అనేది పెట్టారు. గతంలో చంద్రబాబు విషయంలో కూడా కోర్టు అదే చెప్పింది. చంద్రబాబుకు సంబంధించి తెలుగుదేశం వాళ్ళకి సంబంధించి కూడా కోర్టు ఏం చెప్పింది, ఏడేళ్లకు లోపల పడే సెక్షన్లు ఉంటే మీరు అరెస్ట్ చేయొద్దని పోలీసులకు చెప్పింది. అదే విషయాన్ని వీళ్ళు చెప్పారు. సో పిన్నెల్లిని అరెస్ట్ చేయలేము అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే రెండు అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారు. ఒకటేమో బూతు దగ్గర తెలుగుదేశం ఏజెంట్ని మీద హత్యా ప్రయత్నం, రెండోది సిఏ మీద ఏజెంట్ సిఏ మీద హత్యా ప్రయత్నం. ఈ రెండు తర్వాత ఎప్పుడో ఇప్పుడు హత్యా ప్రయత్నం జరిగినప్పుడు కేసు పెడతారు కానీ ఎవరైనా పది రోజుల తర్వాత తీరిగ్గా పోయి పెట్టరు కదా. కాబట్టి క్లియర్గా అది అర్థమవుతుంది. ఎందుకంటే కోర్టులో ఈ ఎనిమిదేళ్ల ఏడేళ్ల వ్యవహారం ఉంది కాబట్టి దాన్ని బ్రేక్ చేయడం కోసం హత్యాయత్నం కేసు పెడితే ఈయన అరెస్ట్ చేయొచ్చు, ఈయన్ని బెయిల్ రాకుండా చూసుకోవచ్చు అనేది తెలుగుదేశం వాళ్ళ ప్లాను.
ఓకే.
అది నిన్న జగన్ ఎత్తి చూపించాడు. సో మామూలుగా ఇప్పుడు చంద్రబాబు మీద కూడా వైసీపీ కూడా అదే ప్లానే కదా. గతంలో ఆయన మీద ఎందుకు వేరే సెక్షన్లు పెట్టాయంటే ఎనిమిదేళ్ళు పైన ఉంటే ఆయన అరెస్ట్ చేయొచ్చు అనేది తెలివిగా వాళ్ళు కూడా అప్పుడు పెట్టారు. సో ఫోర్ not nine అనుకుంటా ఆ సెక్షన్ పెట్టారు. సో అందుకని ఏ పొలిటికల్ పార్టీ ఉన్నా ఇవన్నీ చూసుకొని కోర్టుల్ని న్యాయ వ్యవస్థని ఎలా మనం మ్యానిపులేట్ చేయాలి అనేది ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారు. అధికారంలో ఎవడున్నా ఇవన్నీ ఆలోచించి చేస్తారు. ఇప్పుడు ఇంతకుముందు జగన్ వంతు అయితే ఇప్పుడు చంద్రబాబు వంతు, అంతే తేడా. గతంలో జగన్ అదే పని చేశాడు, ఇప్పుడు చంద్రబాబు అదే పని చేస్తున్నాడు. సో పిన్నెల్లిని వాళ్ళు అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలని డిసైడ్ అయ్యారు. దానికి సంబంధించి ఏ సెక్షన్లో ఫస్ట్లో పెట్టలేదు వాళ్ళు. పెట్టకపోవడం వల్ల దాని పర్యావరణం ప మన పరిణామం ఏమైందంటే కోర్టులో వాదనలు వాళ్ళు గట్టిగా, ముఖ్యంగా వాళ్ళ తరపున నిరంజన్ రెడ్డి సుప్రీంకోర్టు అయ్యే judge sorry advocate plus M Rajya Sabha సభ్యుడు వైసీపీ, ఆయన ఆర్గ్యుమెంట్స్ వినిపించాడు. అనేక సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ను కూడా ఆయన కోర్టు చేశాడు. సో దాన్ని బ్రేక్ చేయాలంటే వీళ్ళు ఏం చేయాలి, ఎనిమిదేళ్ళు ఏడేళ్ళు దాటి ఎనిమిదేళ్ళ వరకు శిక్ష పడే కేసుల్ని పెట్టాలి. అందుకని రెండు హత్య కేసులు హత్య కేసులను ఆయన మీద పెట్టారు. సో క్లియర్గా వీళ్ళ స్ట్రాటజీ పిన్నెల్లిని జైల్లో ఎక్కువ కాలం ఉంచాలి. సో ఇది ఈ గేమ్. దీన్ని ఇప్పుడు జగన్ ఎలా ఎదుర్కొంటాడు అనేది చూసుకున్నప్పుడు జగన్ ఒకటేమో రెండు స్ట్రాటజీల్లో జగన్ వెళ్ళదలుచుకున్నాడు జనంలోకి. ఒకటి కొంత అగ్రెసివ్గా చంద్రబాబు మీద అటాక్స్ చేయడం. అంటే ఒకటి చంద్రబాబు దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాడు అన్న నెరేటివ్ని బలంగా తీసుకెళ్ళడం. మేము చెడ్డ చేసి ఓడిపోలేదు, మేము మంచి చేసే ఓడిపోయినాము, మా మీద నెగిటివ్ ఓటు కాదు, మాకు నలభై పర్సెంట్ వచ్చింది, మాకున్న గతంలో ఉన్న యాభై పర్సెంట్లో టెన్ పర్సెంట్ చంద్రబాబు వైపు షిఫ్ట్ అయింది. అది కూడా చంద్రబాబు ఒకటే కాదు, ముగ్గురు కలిసి రావడం. ఈ పది పర్సెంట్ షిఫ్ట్ అవడానికి ప్రధాన కారణం చంద్రబాబు ఇచ్చిన దొంగ హామీలు అన్న నెరేటివ్ని ఆయన తీసుకెళ్తున్నాడు. ఇక్కడ కేసీఆర్ వాళ్ళ జగన్ మిత్రుడైన కేసీఆర్ ఏ నెరేటివ్ని అయితే జనంలోకి తీసుకెళ్ళాడో అదే నెరేటివ్ జగన్ కూడా తీసుకెళ్తున్నాడు. అంటే వాళ్ళు ఓపెన్గా ఇన్సైడ్లో ఆత్మవిమర్శ చేసుకొని ఉంటారు, మన వైపు నుంచి ఏమేమి తప్పులు జరిగాయి చేసుకొని ఉంటారు. కానీ అది ప్రజల్లో చెప్తే నెగిటివ్ అవుతుందని చెప్పి సో చంద్రబాబు దొంగ హామీల్ని నమ్మి ఈ పది పర్సెంట్ చంద్రబాబు వైపు మొగ్గడం వల్లే చంద్రబాబు గెలిచాడు అనేది చెప్తున్నారు. అయితే కేసీఆర్ ప్రజల్ని నిందించాడు ఇక్కడ, వీళ్ళు అనవసరంగా మోసపోయారు, ఒక పాలిచ్చే గేదెను వదిలేసి ఒక దున్నపోతుని తెచ్చుకుని ఆ పని జగన్ చేయట్లేదు. అక్కడ జగన్ ప్రజల్ని ఏమీ నిందించట్లేదు, కొంత మోసపోయారని మాత్రమే చెప్తున్నాడు. ప్రజలు నాకు ద్రోహం చేశారు అవన్నీ జగన్ మాట్లాడట్లేదు. సో ఏదేమైనా ఎసెన్స్లో ఇద్దరిది ఒకటే, అంటే మీరు దొంగ హామీలని నమ్మారు, నేను ఇచ్చిన నిజ నా నిజాయితీని మీరు నమ్మలేదు అన్న వర్షన్ అయితే జగన్ చెప్తున్నాడు. సో ఒకటి ఈ ప్రభుత్వాన్ని ఆరు నెలలు టైం ఇద్దాం అనుకున్నారు, కానీ అది నిన్నటితో స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ అమ్మఒడి దానికి సంబంధించి పథకం పేరు కూడా మారింది. సో తల్లికి వందనం అనే పేరుతో డబ్బులు ఇస్తున్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇరవై వేలు ఇస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు స్కూళ్ళన్నీ ఓపెన్ అయిపోయినా కూడా ఇవ్వలేదు అనేది జగన్ విమర్శన స్టార్ట్ చేశాడు. అంటే వీళ్ళ పథకాలు ఏవేవి అమలు చేయలేదో వాటి మీద పోరాటం ఒకటి. రెండోది తెలుగుదేశం వాళ్ళు దాడులు కావచ్చు లేకపోతే అరాచకాలు కావచ్చు చేస్తుంటే దాని మీద పోరాటం, అట్లాగే కేసులు పెట్టి వేధిస్తుంటే దాని మీద పోరాటం రెండు. మూడవది ప్రజల్లో సింపతి గెయిన్ చేయడానికి, చూడండి చంద్రబాబు మా మీద రివెంజ్ మొదలుపెట్టాడు, ఇలా చేస్తున్నాడు చూడండి, నేనెప్పుడు ఇలా చేయలేదు అనే ఒక వెర్షన్ని జనంలోకి తీసుకురావడం. నేను ఈ ఐదేళ్లలో మంచి చేశాను తప్ప నేను ఎప్పుడు చెడ్డ చేయలేదు, కానీ చంద్రబాబు చూడండి ఏం చేస్తున్నాడో అన్న దీన్ని జనంలోకి తీసుకెళ్ళి చేయడం. దీనివల్ల జగన్కున్న వ్యూహం ఏంటంటే ముందు తన కేడర్ని, నాయకత్వాన్ని మొరేల్ నిలబెట్టుకోవడం, వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా చూసుకోవడం, అందులో ఎక్కువ మంది చేజారిపోకుండా చూసుకోవడం. అంటే జగన్ అరెస్ట్ అయినా కూడా చూడు, నెల్లూరు ఎంత ఒక హెలికాప్టర్ పెట్టుకొని నెల్లూరు జైలు వరకు వచ్చి చూశాడు అంటే జగన్ ఎవరిని వదులుకోడు, అండగా నిలబడతాడు అనేది చూసుకోవడం. రెండోది లీగల్ సిస్టమ్ని డెవలప్ చేసుకోవడం. చంద్రబాబుకి ఉన్న బలం అంతా కూడా లీగల్ సిస్టమే. సో అలాగా జగన్ కూడా ఇప్పుడు లీగల్ సిస్టమ్ని బలపరుచుకోవడం, వాళ్ళ లీగల్ సెల్కి డబ్బులు కేటాయించడం. అదే పని ఇక్కడ కేసీఆర్ కూడా చేశారు. దాదాపు పది కోట్లు లీగల్ సెల్కి కేసీఆర్ కూడా ఖర్చు పెడుతున్నాడు. అక్కడ కూడా జగన్ కూడా దానికి ఫండ్స్ కేటాయించడం, ఎక్కడెక్కడ ఎవరెవరు కేసులు ఉంటే వాళ్ళని పై స్థాయిలో వాళ్ళని డీల్ చేయడానికి ఒక నిర్మాణం ఏర్పాటు చేసుకోవడం, సింపతి గెయిన్ చేయడం. అంటే పోరాటం, సింపతి అన్న ఒక రెండు మెథడ్స్ ద్వారా జగన్ దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధమైనట్టుగా మనకు కనబడుతుంది.